తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అసలు అక్కడిక్కడ కొట్టుడు కాదు, తెలంగాణకు పట్టిన శని పోవాలంటే, ఈ అరిష్టం తొలగి పోవాలంటే, ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడాలంటే, మళ్ళీ తలెత్తుకొని ఆత్మగౌరవంతో జీవించాలంటే కేసీఆర్ను ఓడగొడితే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి భావించినాం. నేను ఇప్పుడు భావిస్తున్నా కేసీఆర్ కనుక నేను ఇలా ఇన్ని సంవత్సరాల కాలం పాటు ఎమ్మెల్యేగా ఉన్నా, ఆర్థిక మంత్రిగా ఉన్నా, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నా, ఇన్ని పదవులు నిర్వహించిన ఇవాళ నేను కనుక ఈ జన్మలో కేసీఆర్ కనుక ఓడగొట్టకపోతే ఈ జీవితాన్ని సార్థకత లేదని చెప్పి భావిస్తున్నాను నేను. అందుకే నేనన్నా అక్కడ ఇక్కడ ఎందుక, నేనే పోటీ చేస్తా, దమ్ముంటే రా. ఇక ఈ బానిసలు మాట్లాడతారు హుజురాబాద్లో గెలిచే దమ్ము లేక. అరే నా హుజురాబాద్ ప్రజలు నన్ను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నానని చెప్పి నేను చెప్పిన. నేను అంటున్నా ఇవాళ నిజంగానే అంటున్నావు కదా నువ్వు, చలో దమ్ముంటే ధైర్యం ఉంటే గజ్వేల్కి వస్తానని అంటున్నా. రా నువ్వు ముఖ్యమంత్రి నా హుజురాబాద్కి వస్తా, పోటీ చేద్దాం. నువ్వు అంటున్నావు కదా హుజురాబాద్ గడ్డ మీద ఎవరు పోటీకి వస్తారో మీరు రండి, తేల్చుకుందాం మేము.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.